దుకాణాల్లో బినామీ డీలర్లు.
పగలగొట్టేస్తాను చూడు ఐడియా లేకపోతే నాకు అర్థమైందిలే.
కమాన్ ప్రాంతంలో దుకాణం నెంబర్ 125 దేశ తార ఇన్ఛార్జ్ డీలర్ కాగా రాజేష్ అనే వ్యక్తి ఆమెకు బినామీగా వ్యవహరిస్తున్నట్లు రాష్ట్ర ఎన్ఫోర్స్మెంట్ టాస్క్ ఫోర్స్ అధికారుల తనిఖీలో బహిర్గతమైంది.
ఇవన్నీ ఇవన్నీ సిల్లీలు ఉన్నాయి కాబట్టి నీ అంత బిల్డింగ్ అవుతుంది.
రాజేశం గుమస్తాగా పనిచేస్తున్నారని, బినామీ కాదంటూ అధికారులకు సమాధానం అయితే ఇచ్చారు.
అందుకే అబ్బా నిజం.
మంకమ్మ తోటలోని పాత లేబర్ అడ్డా సమీపంలో షాప్ను సప్తగిరి కాలనీకి తరలించారు.
నీ అంత బలంగా అవుతుంది. అందుకే లక్కీ గారు కొట్టి చెల్లి అని కొన్నాను.
దీనికి భగత్ నగర్లోని డీలర్ బినామీగా అయితే వ్యవహరిస్తున్నారు.
లక్కీ గారిది చూసుకోవాలి.
సో ఇదంతా కూడా చూసుకున్నట్లయితే ఒక్క రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ఇదే పరిస్థితి అన్నమాట. మొత్తంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే రేషన్ దుకాణాలు బినామీ డీలర్లు అయితే ఎక్కువగా ఉన్నారన్నమాట.
రెడీ.
సో ఈ బినామీ డీలర్లు అందరినీ కూడా ఏరి పారేస్తుంది ప్రజెంట్ ఎన్ఫోర్స్మెంట్ అయితే.
ఇప్పుడు లక్కీ అని పిలుస్తూ వచ్చాను.
ఎన్ఫోర్స్మెంట్ టాస్క్ ఫోర్స్ అందరూ అధికారులు అందరూ కూడా ఈ బినామీలు అయితే ఏరివేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ప్రజెంట్ ఫిబ్రవరికి సంబంధించిన రేషన్ పంపిణీ ఉందో ఇది కొంతవరకు ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకంటే ఒక పక్కన చెక్కింగ్లు అయితే జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణలో ఫిబ్రవరి నెలలో ఇచ్చే రేషన్ పంపిణీ అయితే కొంత ఆలస్యం అవుతుందన్నమాట. ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.